హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఎలాగే సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ప్రతిరోజు కూడా తీసుకొస్తూ ఉంటాను. దాంతోపాటు వచ్చేసి ఎవరైతే ఇల్లులు కూడా కావాల్సిన వాళ్ళు, తక్కువ ధరలో ఇల్లులు కూడా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఓకే, దాంతోపాటు మీ ప్రాపర్టీస్ ఉన్నా కూడా చెప్పండి. మీ ఇల్లులు కూడా అమ్మాలన్నా, లేదంటే కొనాలి అన్నా, లేదంటే మీరు ఓపెన్ ప్లాట్స్ కూడా అమ్మాలన్నా కూడా హ్యాపీగా నాకు ఫోన్ చేయండి. ఈ రోజు అయితే ఖమ్మం వైరా రోడ్డు ఈనాడు ఆఫీస్ దగ్గరలో ఇక్కడ నుంచి రైట్కి వెళ్తున్నాము. మీకు ఇక్కడ నుంచి అతి తక్కువ దూరంలో ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్ ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ హబ్ అండి. లెఫ్ట్ సైడ్ చూడండి, ఇంటర్నేషనల్ హబ్ దగ్గరలో ఓకే బొమ్మ కాలేజీ, అదేవిధంగా మీకు శ్రీ నామా నాగేశ్వరరావు గారు ఇంటర్నేషనల్ స్కూల్స్ దగ్గరలో మీకు ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖమ్మంలో రోజు రోజు కూడా ధరలు పెరుగుతున్నాయండి. సో మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉన్నా నాకు చెప్పండి. మీ దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయా, 15 లక్షలు ఉన్నాయా, 20 లక్షలు ఉన్నాయా, మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉన్నా మన దగ్గర ప్లాట్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. ఇది గమనించగలరు. మీరు నాకు ఫోన్ చేస్తేనే తెలుస్తుంది. దాంతోపాటు అప్పటి కూడా నేను వీడియో స్క్రోలింగ్ కింద ఆల్రెడీ పెడుతున్న 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు. ఒకవేళ మీరు ఇల్లు కానీ తీసుకోవాలన్నా కనీసం ప్లాట్ అని తీసుకుంటారని నేను పెడుతుంటాను. ఇది నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నాకు తెలుస్తుంది. మీరు నాకు చెప్తే నాకు ఎంత బడ్జెట్లో ప్లాట్ కావాలంటే ప్రైమ్ లొకేషన్లో అంత బడ్జెట్లో నేను ప్లాట్ ఇప్పిస్తాను. ఇది గమనించండి. ఈ రోజు అయితే మీకు ఒక ప్రైమ్ లొకేషన్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అని తీసుకురావడం జరిగిందండి. ఓకే, నేను నైట్ వీడియో తీయడం జరిగిందండి. సాయంత్రం అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక 6:30 7 o'clock అయింది. సో చూస్తున్నారు కదా, ఈ DTCP RERA approved వెంచర్లో ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఓకేనా, ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఒక వాటర్ ట్యాంక్ అన్నది రావాలి. సీసీ రోడ్లు అనేది వేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ పర్పస్కి ఒక దేవరపల్లి హైవే దగ్గరలో, వైరా రోడ్డు దగ్గరలో, ఇంటర్నేషనల్ హబ్ దగ్గరలో మాకు రేరాలో ప్లాట్ కావాలి, విత్ బ్యాంక్ లోన్ కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి, లేట్ చేయకుండా. ఓకేనా, ఒకసారి ప్లాట్ కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫోకస్గా వినండి. 30 వెడల్పు 50 లోతోటి 166 గజాల ప్లాటు, తూర్పు ఫేసింగ్ అండి. 30 ఫీట్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఓకేనా, మనకి ప్రైస్ చూసుకుంటే 23,57,200 రూపాయలు అవుతుందండి. ఓకేనా, దీంట్లో మీరు 1/4 పేమెంట్ కట్టుకుని సరిపోతుంది. మిగతా 70% నేను మీకు బ్యాంక్ లోను ఇప్పిస్తాను. ఇది గమనించగలరు. లైట్ చూస్తున్నారు కదా, DTCP RERA అంటే ఇవన్నీ కూడా వస్తాయి. ఎలక్ట్రిసిటీ వస్తుంది, డ్రైనేజీ, పార్కులు, వాటర్ ఫెసిలిటీస్, ఓపెన్ డ్రైనేజీ. ఓకేనా, అదేవిధంగా చుట్టూ ప్రహరీ కూడా. సో ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ మాకు తక్కువ ధరలో ప్లాట్ కావాలండి, రీజనబుల్ ప్రైస్లో ప్లాట్ కావాలండి అనుకున్న వాళ్ళు ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, వెంటనే నన్ను సంప్రదించండి. మీకు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్లాట్ అనేది అందుబాటులో ఉందండి. ఇటు దేవరపల్లి హైవే కూడా చాలా దగ్గరగా ఉంది. ఇటు మనకి గొల్లగూడెంకి చాలా దగ్గరగా ఉంది. మమతా మెడికల్ కాలేజీ కూడా చాలా దగ్గరగా ఉంది. అల్లీపురంకి చాలా దగ్గరగా ఉంది. టీటీడీ దేవస్థానంతో ఒకటి రీసెంట్గా ఓపెన్ చేయడం దానికి దగ్గరగా ఉంటుంది. ఓకేనా? దేవరపల్లి హైవేకి దగ్గరగా ఉంటుంది. 80 ఫీట్ రోడ్డుకి సెంట్రల్ లైటింగ్ చాలా చాలా దగ్గరగా పక్కనే ఉంది ప్లాట్ ఇది మీరు చూస్తుంది. సో ఎవరు కూడా మనం తక్కువ ధరలు ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోవాలంటే ఇన్వెస్టర్లకి ఇదే కరెక్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. ఓకే, లేట్ చేసుకోకండి. మరిన్ని డీటెయిల్స్ కోసం నన్ను సంప్రదించండి. RAMBABU KHAMMAM PROPERTIES. మీరు ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా సంప్రదించండి. ఓకేనా? Clear properties, spot registration, link documents అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. Thank you so much.